నమస్తే, welcome to Jayaho Success Mantra. పిల్లలు స్టడీస్ అనగానే చాలా ఒత్తిడికి లోనవుతూ ఉంటారు. సో ఒత్తిడిని అధిగమించి ఎడ్యుకేషన్ లో ఎలా సక్సెస్ అవ్వాలి అనే విషయాల గురించి మనతో వివరించడానికి మనతో పాటు ఉన్నారు విక్రమ్ గారు. వారిని అడిగి మరిన్ని డీటెయిల్స్ కనుక్కుందాం. హలో విక్రమ్ గారు. విక్రమ్ గారు, ఇప్పుడు ప్రస్తుతం ఎడ్యుకేషన్ సిస్టమ్ అనగానే మనకు గుర్తొచ్చేది ఐఐటి ఫౌండేషన్. ఇలా చిన్నప్పటి నుంచే వాళ్ళ మైండ్ పైన ఎన్నో స్ట్రెస్లు ఉంటూ ఉంటాయి. సో పిల్లలు ఎందుకు అసలు ఒత్తిడికి లోనవుతుంటారు?
పిల్లలు ఒత్తిడికి లోనవడానికి మేజర్ రీజన్ ఏంటి అంటే కాంపిటీషన్. ఫస్ట్ నుంచి కూడా స్కూల్లో నర్సరీలో జాయిన్ చేసినప్పటి నుంచి కూడా మన ఎడ్యుకేషన్ సిస్టంలో ఉన్న మేజర్ డ్రాబ్యాక్ ఏంటి అంటే కంపారిజన్ అండ్ కాంపిటీషన్. ఒక స్టూడెంట్ని ఇంకో స్టూడెంట్తో కంపేర్ చేయడం, లేకపోతే ఇది ఫస్ట్ ర్యాంక్, ఇది సెకండ్ ర్యాంక్ అని ఇలా ఈ కంపారిజన్ వల్ల నేర్చుకోవడం కంటే కూడా నేనేదో సాధించాలనే దాని మీద ఎక్కువ ఫోకస్ చేసి అది సాధించలేకపోవడం వల్ల అది మానసికంగా వాళ్ళు ప్రెషర్ తీసుకొని దానివల్ల ఒత్తిడికి లోనవుతారు. సో చాలా మంది పిల్లలు నేను చూసినప్పుడు వాళ్ళు ఎంతగానో సఫర్ అవుతుంటారు. అసలు స్కూల్కి వెళ్ళడం అనే ప్రాసెస్ అనేది ఎంత బ్యూటిఫుల్ థింగ్ అంటే హ్యాపీగా స్కూల్కి వెళ్తూ రోజంతా సరదాగా ఆడుతూ పాడుతూ నేర్చుకోవాల్సిన ఒక వాతావరణం స్కూల్ కల్పించాలి యాక్చువల్లీ. బట్ అన్ఫార్చునేట్లీ ఈ ఎగ్జామ్ మన ఎగ్జామినేషన్ సిస్టమ్ కానీ మన way of looking at things కానీ ఇది ఇవన్నీ కూడా ఒక స్టూడెంట్ మీద స్ట్రెస్ ఇచ్చేవే కానీ తగ్గించేవి ఏమి లేదు. సో మీరు అబ్జర్వ్ చేస్తుంటే నర్సరీ, ఎల్కేజీ, యూకేజీకి వెళ్ళిన పిల్లలు ఎంత ఆనందంగా స్కూల్కి వెళ్తారో స్లోగా వాళ్ళ క్లాసెస్ పెరుగుతున్న కొద్దీ వాళ్ళలో ఆనందం మిస్ అవుతూ ఉంటుంది. సో టెన్త్ క్లాస్ ఆ లెవెల్కి వచ్చే వరకు కంప్లీట్లీ ఒక సీరియస్ ఫేసెస్తో తయారవుతారు పిల్లలు. ఇంకా ఇంటర్మీడియట్కి వస్తే చెప్పనవసరం లేదు. సో అందుకే కూడా చాలా మంది న్యూస్లలో కూడా చూస్తూ ఉంటారు. సో పిల్లలు అనవసరంగా వాళ్ళకి తెలియదు, వాళ్ళు దేని గురించి ఒత్తిడి తీసుకుంటున్నారో కూడా వాళ్ళకి తెలియదు. బట్ ఈ సొసైటీ ఇంపోజ్ చేసిన ఇట్లాంటి ఇలాంటి ఒక డిఫరెంట్ ఆస్పెక్ట్స్ వాళ్ళ మెదడులో స్ట్రాంగ్గా ఫిల్ అయిపోయి దానివల్ల స్ట్రెస్ లోన్ అవుతున్నారు. సో మేజర్లీ నేను చెప్పేది ఏంటంటే పేరెంట్స్ కానీ, ఇన్స్టిట్యూషన్స్ కానీ, స్కూల్స్ కానీ ఒక మంచి ఎన్వైర్న్మెంట్, లెర్నింగ్కి ఒక మంచి ఎన్వైర్న్మెంట్ కావాలి. వాళ్ళు ఇంట్లో ఉండడానికి లేకపోతే బయటికి వెళ్ళి ఆడుకోవడానికి పిల్లలు ఎంతగానో ఇష్టపడతారు, స్కూల్కి వెళ్ళడానికి కూడా అంతగా ఇష్టపడుతూ అంత ఆనందంగా వెళ్ళి ఉండాలి. అలాంటి ఎన్వైర్న్మెంట్ మనం కల్పించిన రోజు డెఫినెట్లీ ఎస్ మన ఎడ్యుకేషన్ సిస్టమ్ సక్సెస్ఫుల్. అంతేగాని ఒక కాంపిటీషన్, వాళ్ళలో వాళ్ళకు ఒక కాంపిటీషన్ అంటే of course each kid is very special, each kid is very unique. మనం వాళ్ళని సపరేట్ చేసి నువ్వు ఫస్ట్, నువ్వు సెకండ్, నువ్వు లాస్ట్ ఇలా ఒక ర్యాంక్ ఆర్డర్ ఇస్తూ ఇలా వాళ్ళలో వాళ్ళు ఒక కాంపిటీషన్ పెడుతూ కేవలం మనం కాంపిటేటివ్ స్పిరిట్ డెవలప్ చేయడంలో మాత్రమే సక్సెస్ అయ్యాం. బట్ నిజమైన విద్యని పిల్లలకు అందించలేకపోతున్నాం అనేది నా భావన.
అంటే పిల్లలకి అంటే స్కూల్స్ లో కానీ కాలేజెస్ లో కానీ ఫిజికల్ యాక్టివిటీ అనేది చాలా ఇంపార్టెంట్. సో కాన్సన్ట్రేషన్ అనేది కూడా దాని ద్వారానే పెరుగుతుంది.
అవును,
కానీ ఇప్పట్లో స్కూల్స్ చూసుకున్నా కూడా కాలేజ్ చూసుకున్నా కూడా ప్లే గ్రౌండ్ అనేది మనకు కనిపించట్లేదు.
అవును.
సో ఈ సిచ్యువేషన్స్ లలో పిల్లలపై కూడా ఒత్తిడి అనేది ఎక్కువగా ఉంటుంది. అసలు ఈ స్కూల్స్ విద్యా విధానం అనేది ఎలా ఉండాలంటే?
మీరు చాలా చక్కటి పాయింట్ అడిగారు. యాక్చువల్లీ ఒక స్కూల్ అంటే మీరు అన్నట్టు ప్లే గ్రౌండ్ ఉండాలి, ఫిజికల్లీ వాళ్ళకి యాక్టివ్గా ఉండడానికి. సెకండ్, చాలా క్రియేటివ్ యాక్టివిటీస్ ఉండాలి. ఓన్లీ ప్లే గ్రౌండ్ మాత్రమే కాదు, ఈ క్రియేటివ్ యాక్టివిటీస్ వల్ల వాళ్ళ బ్రెయిన్ డెవలప్మెంట్ బాగుంటుంది. సో ఇవన్నీ లేకుండా కేవలం ఒక స్కూల్ అంటే ఒక బిల్డింగ్, ఒక పది క్లాస్ రూమ్స్. సో వాళ్ళు మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు, కొన్ని స్కూల్స్ అయితే చెప్పనవసరం లేదు, మార్నింగ్ సిక్స్ నుండి nine night nine o'clock వరకు రన్ అవుతాయి. కేవలం వాళ్ళు ఒక క్లాస్ రూమ్లో ఉంటారు. వాళ్ళు రోజంతా ఆ సబ్జెక్ట్స్ చదివినవి చదువుతూ చదివినవి చదువుతూ ఎంతసేపు ఆ మార్క్స్ కోసం చదువుతూ ఉంటారు. I don't know, దానివల్ల పిల్లలకి ఎలాంటి వికాసం వస్తుందో నాకు తెలియదు. సో బుద్ధి వికసించడానికి స్కూల్కి వెళ్ళాలి, అంతేగాని మోయలేని భారాన్ని నెత్తిలో మోస్తూ వాళ్ళు ఎలా నేర్చుకుంటారో నాకు తెలియట్లేదు. Over the period of time, past twenty years నుంచి మీరు అన్నట్టు చాలా డ్రాస్టిక్ చేంజెస్ వచ్చాయి స్కూల్స్లో. ఒకప్పుడు అట్లీస్ట్ స్కూల్స్లో మీరు అన్నట్టు గ్రౌండ్ ఉండేది, రకరకాల యాక్టివిటీస్ ఉండేది. ఇప్పుడు ఎస్పెషల్లీ మన తెలుగు స్టేట్స్లో కేవలం స్కూల్ అంటే ఒక బిల్డింగ్, ఒక పది క్లాస్ రూమ్స్, రోజంతా పాఠాలు, అసైన్మెంట్స్, వాళ్ళ చేత ఎగ్జామ్స్, కాంపిటీషన్, ఇది మాత్రమే కనిపిస్తుంది. So definitely it's not a good sign. Parents కూడా దీన్ని అర్థం చేసుకోవాలి. పిల్లలు ఎంత ఎంత స్ట్రెస్ ఫ్రీగా వాళ్ళు ఉంటారో, ఎంత స్ట్రెస్ ఫ్రీగా వాళ్ళు హ్యాపీగా ఉంటారో అంత బాగా నేర్చుకోగలుగుతారు, అంత బాగా వాళ్ళు అసలు రియల్ education అనేది అప్పుడు మొదలవుతుంది.
రైట్. అంటే ఈ తల్లిదండ్రులు పిల్లల education లో ఎలాంటి మెలకువలు పాటించాలి? అంటే కొంతమంది పేరెంట్స్ ఉంటారు, సో వాళ్ళ అంబిషన్ ని పిల్లలపై రుద్దడానికి చూస్తూ ఉంటారు. అంటే ఇప్పుడు ప్రస్తుతం అలా లేరని నేను అనుకుంటున్నాను, కొంతమంది ఉండి ఉండవచ్చు, చెప్పలేము. సో అలాంటి వారికి మీరు ఏం చెప్తారు?
లేదండి, నేను చాలా మంది పేరెంట్స్ని కలుస్తుంటాను ఇప్పటికీ కూడా.
ఉన్నారు.
చాలా మంది పేరెంట్స్ వాళ్ళ పిల్లలు ఏదో సాధించాలనే తపన. అఫ్ కోర్స్ పేరెంట్స్గా వాళ్ళకు ఉంటుంది, నా పిల్లవాడు కానీ ఏదో సాధించాలి, సక్సెస్ఫుల్ అవ్వాలి, చాలా ఫేమస్ అవ్వాలి, మంచి జాబ్లో ఉండాలి, ఇలాంటి అంబిషన్స్ ఉండొచ్చు. బట్ దానివల్ల పిల్లలు అది సాధించలేరు అనేది వాళ్ళు రియలైజ్ అవ్వాలి. కేవలం వీళ్ళకు ఒక అంబిషన్ ఉంది, పేరెంట్స్కి అంబిషన్ ఉంది, అది పిల్లల మీద రుద్దడం వల్ల అది దానివల్ల ఎలాంటి యూజ్ లేదనేది ఫస్ట్ థింగ్ పేరెంట్స్ రియలైజ్ అవ్వాలి. అఫ్ కోర్స్ ఎంత మన పిల్లవాడైనా he he or she is an individual, వాళ్ళకు ఒక ఇండివిజువల్ లైఫ్ ఉంది, దాన్ని మనం గౌరవించాలి. ఫస్ట్ థింగ్ మన తెలుగు స్టేట్స్లో పేరెంట్స్ తెలుసుకోవాల్సింది ఏంటంటే పిల్లల్ని రెస్పెక్ట్ ఇవ్వడం. పెద్దలకి ఎలాగైతే రెస్పెక్ట్ ఇస్తామో పిల్లలు వాళ్ళ ఒపీనియన్స్కి, వాళ్ళ భావాలకి అంత గౌరవం ఇవ్వడం తెలుసుకోవాలి. అప్పుడు ఈ ఈ వాళ్ళ అంబిషన్స్ని పిల్లల మీద రుద్దడం అనేది ఉండదు అనమాట. సో చాలా మంది పేరెంట్స్ నా దగ్గరికి వస్తుంటారు, మా వాడు ఇది కావాలి, అది కావాలి, డెఫినెట్లీ ఐఐటీలో సీట్ రావాలి ఇలా అడుగుతుంటారు. But it is not possible like that. ఎప్పుడైతే మనం ఫ్రీడమ్ ఇస్తామో స్టూడెంట్స్కి, నేర్చుకోవడానికి ఒక స్వేచ్ఛను ఇస్తామో, ఆ స్వేచ్ఛ నుంచే నిజంగా వాళ్ళు నేర్చుకోగలుగుతారు. అంతేగాని మనం ముందే వాళ్ళకు ఒక మార్గం నిర్దేశించి ఈ మార్గంలోనే నువ్వు నడవాలి అంటే డెఫినెట్లీ అది అలా వర్కౌట్ అవ్వదు.
సో విక్రమ్ గారు, ఇప్పుడు ఆన్లైన్ అండ్ ఆఫ్లైన్, సో ఈ రెండు మెథడ్స్ లో పిల్లలు దేనికి ఎక్కువగా ఎక్కువగా నాలెడ్జ్ అనేది గెయిన్ చేస్తారు, ఎక్కువగా ఏది అర్థం చేసుకుంటున్నారు?
ఆన్లైన్ అనేది ఇంకొక మార్గం లేక, ప్రస్తుతం ఉన్న ఈ కోవిడ్ సిచ్యువేషన్స్లో ఇంకేమీ చేయలేక ఒక నిస్సహాయ స్థితిలో టెక్నాలజీని యూజ్ చేసుకొని ఏదో విధంగా స్టూడెంట్స్కి నేర్పించడానికి ఒక అవకాశం ఉంది కాబట్టి వాడే ఒక మాధ్యమం మాత్రమే. కానీ online education అనేది డెఫినెట్లీ హెల్ప్ అవ్వదు. అఫ్ కోర్స్ ఇప్పుడు నేను ఇందాక మనం మాట్లాడుకున్న టాపిక్స్ అయితే ఆన్లైన్ అయినా ఆఫ్లైన్ అయినా ఒకటే. ఎప్పుడైతే పిల్లల్ని కేవలం ఒక ఎగ్జామ్స్కి మాత్రమే మనం ప్రిపేర్ చేస్తున్నామో అది ఆన్లైన్ అయితే ఏంటి, ఆఫ్లైన్ అయితే ఏంటి, వాళ్ళకి అక్కడ మానసిక వికాసం లేనప్పుడు, కేవలం ఓన్లీ ఎగ్జామ్స్కి చదువుతున్నప్పుడు, రోట్ లెర్నింగ్ మాత్రమే ఉన్నప్పుడు, కాంపిటేటివ్ స్పిరిట్ని మాత్రమే మనం ఇంబైబ్ చేస్తున్నప్పుడు అది ఆన్లైన్ అయినా ఆఫ్లైన్ అయినా పెద్ద డిఫరెన్స్ పడదు. ఒకవేళ రియల్గా education మనం ప్రొవైడ్ చేయాలి అనుకుంటే డెఫినెట్లీ ఆన్లైన్ అనేది కరెక్ట్ కాదు. ఆఫ్లైన్లోనే పిల్లలు నేర్చుకోవడానికి చాలా అవకాశం ఉంటుంది. డెఫినెట్లీ స్కూల్కి వెళ్ళాలి, నలుగురితో ఉండాలి, నలుగురితో వాళ్ళ ఐడియాస్ పంచుకోవాలి, టీచర్స్తో డిస్కషన్స్ జరగాలి, మీరు అన్నట్టు గ్రౌండ్లో ఆడాలి, పాడాలి, చాలా క్రియేటివ్ యాక్టివిటీస్లో ఇన్వాల్వ్ అవ్వాలి, రకరకాల స్కిల్స్ డెవలప్ చేసుకోవాలి. ఇది లైఫ్ అంటే. అంతేకాని కేవలం ఒక స్క్రీన్ ముందు కూర్చొని నేర్చుకోవడం అనేది డెఫినెట్లీ వర్కౌట్ అవ్వదు. బట్ ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో ఈ పర్టికులర్ మనం మనం ఏర్పరచుకున్న ఎగ్జామ్స్ కానీ, బోర్డ్ ఎగ్జామ్స్ కానీ, ఈ డిగ్రీస్ కానీ ఇవి పాస్ అవ్వాలంటే ఏదో ఒక మార్గం కావాలి కాబట్టి ఆన్లైన్ ఉంది అంతవరకు.
రైట్. మీరు ఎంతో మందిని స్టూడెంట్స్ చూసుంటారు, ఆన్లైన్ కానీ ఆఫ్లైన్ విద్యతో కానీ ఎవరైనా పిల్లలు ఒత్తిడికి గురవుతున్నారా?
అందరూ, జస్ట్ ఎవ్రీబడి. ఒత్తిడి లేకుండా చదివే వాళ్ళు ఎవరు లేరు. కొంతమంది పిల్లలు ఆ ఒత్తిడి తట్టుకోలేక చదువును వదిలేస్తున్నారు. నాకు చదువు అక్కర్లేదు, ఇంత ఒత్తిడి తీసుకోవడం ఎందుకు అని. Which has to be addressed. అంటే మనం ఎంత తొందరగా దాన్ని అడ్రస్ చేసి పిల్లల్ని దాని నుంచి దూరం చేస్తామో, as parents, as teachers, as education institutions we are more successful.